నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతూ ప్రమాదాల బారిన పడి కుటుంబ సభ్యులకు శోకాన్ని మిగిల్చవద్దని జిల్లా రవాణా శాఖ అధికారి మానస సూచించారు. కన్నవారిని కష్టాల పాలు చేయవద్దని ఆమె తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో రోడ్డు రవాణా శాఖ, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జనవరి ఒకటి నుంచి నెల రోజుల పాటు నిర్వహించిన జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు శుక్రవారంతో ముగిసింది. నెల రోజుల పాటు రెండు శాఖల ఆధ్వర్యంలో రోజుకో కార్యక్రమం చొప్పున నిర్వహిస్తూ ప్రజలను రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. శుక్రవారం ముగింపు రోజున ప్రభుత్వ బాలుర పాఠశాల మైదానం నుండి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల వరకు విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ వాహనాలు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని సూచించారు. హెల్మెట్ ధరించడం, సీట్ బెల్ట్ పెట్టుకోవడం తప్పనిసరిగా పాటించాలన్నారు. మద్యం తాగి వాహనాలు నడపటం, లైసెన్స్ లేకుండా వాహనాలు నడపటం, మలుపులు చూసుకోకుండా అతివేగంగా వాహనాలు నడపటం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతాయన్నారు. నిబంధనలు పాటించకుండా ప్రమాదాలకు గురి అయి వారు ప్రాణాలు పోగొట్టుకోవడమే కాకుండా మిగిలిన కుటుంబ సభ్యులకు కష్టాలు, బాధలను మిగిల్చిపోతారని చెప్పారు. Rural S I Jalandhar Reddy, traffic S I Surendra, vehicle inspector Saidulu, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు ర్యాలీలో పాల్గొన్నారు. Triple R news M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రతినిధి.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సేమ్ ఇట్లా మండే చేసుకోవాలి, మర్చిపోవాలి. అంటే ఎవ్రీ ఇయర్ మనం ఏదో క్యాజువల్గా వచ్చిపోతుండాలి, బట్ మనం ఏం నేర్చుకుంటున్నాం అంటే ఇంత ఇంత టైం స్పెండ్ చేసి వాల్యుబుల్ టైం, అవునా కదా? Sixth class sixth class seventh class మమ్మల్ని ఎందుకు పిలిపించి రోడ్ సేఫ్టీ గురించి అంటే మేము డ్రైవింగ్ చేయం కదా, మాకు అవసరం ఏముందని మీకు డౌట్ రావచ్చు, అవునా? కానీ ఇక్కడ రోడ్ సేఫ్టీలో మీదే మేజర్ రోల్. ఎందుకు పిలిపించినామని అంటే మన ఫాదర్ లేని లైఫ్ మనం ఊహించుకోగలుగుతామా? మన ఫాదర్ లేకపోతే మన పరిస్థితి ఏంటి? సో మీ రోల్ ఏంటి అంటే కావాలి, అది కావాలని ఎట్లయితే.
ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. కాల కడుపులతోటి మన్నేదెందుకని వలస వెళ్ళిన వాళ్ళు కొందరు, తీర్థయాత్రలు కాని తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు ఎందరో.
తీర్థయాత్రలు కాని తిరునాళ్లకు అని తిరిగి రాని వాళ్ళు ఎందరో. తీర్థయాత్రలు కాని తిరునాళ్లకు అని తిరిగి రాని వాళ్ళు ఎందరో.
అత్తగారించిన కొత్త.
ముగుస్తుంది. కాబట్టి ప్రమాదాలు చాలా తీవ్రంగా జరుగుతున్న నేపథ్యంలో మన రాష్ట్ర సర్కారు చేపట్టిన ఈ యొక్క కార్యక్రమం.
రూల్స్ ని పాటిద్దాం, ప్రమాదాలను అరికడదాం.
వారోత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ప్రజల ప్రాణాల రక్షణ కొరకై రహదారులను నిర్మించేను.
రహదారులను నిర్మించేను, రహదారులను నిర్మించేను.
రోడ్డు భద్రతా మాసోత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించ
గద్దరన్న నీ పాట మూగబోయిందా, గద్దరన్న గర్జించిన గలవాయిందా,
గద్దరన్న నీ పాట మోగబోయిందా, గద్దరన్న గర్జించిన గాలో ఆగిందా,
గద్దరన్న నీ పాట మూగబోయిందా.
సార్ కొంచెం సైడ్.
అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ యొక్క కార్యక్రమంలో మాసోత్సవాల ర్యాలీ సందర్భంగా ఇక్కడికి విశేష
వద్దు నెమ్మది ముద్దు అన్నా డ్రైవర్ అన్నా, వేగం కన్నా ప్రాణమే మిన్నా అన్నా డ్రైవర్ అన్నా.
వేగం వద్దు నెమ్మది వద్దు అన్నో డ్రైవరన్నా, వేగం కన్నా ప్రాణము అన్నో
అన్నా డ్రైవర్ అన్నా, వేగం కన్నా ప్రాణమే మిన్నా అన్నా డ్రైవర్ అన్నా.
వేగం వద్దు నెమ్మది వద్దు అన్నో డ్రైవరన్నా.